తెలంగాణ ముదిరాజ్ మహాసభ గత 20 ఏళ్ళుగా ముదిరాజ్ బంధువులకి మన పండుగలు, మన సంస్కృతులు, మన సాంప్రదాయాలని అందించేటువంటి సంకల్పంలో భాగంగా క్యాలెండర్ ఆవిష్కరణ ప్రతి సంవత్సరం చేసుకుంటాం. ప్రతి ఇంటికి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి ఈ క్యాలెండర్ని అందజేసే కర్తవ్యాన్ని లక్ష్మణ గారు నిరంతరంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సంఘం కుల బంధువుల యొక్క దైనందిన సమస్యలు మాత్రమే కాకుండా దీర్ఘకాలికమైనటువంటి సమస్యల పరిష్కారంలో కూడా ముందు బాగా నిలిచి బంధువులందరికీ ఒక విశ్వాసాన్ని, ధైర్యాన్ని అందించేటువంటి సంఘం ఈ ముదిరాజ్ మహాసభ సంఘం. ఈ మధ్యకాలంలో అందరూ విడివిడిగా ఉండకూడదని వితిన్ the కమ్యూనిటీలోనే జేఏసీగా ఏర్పాటు చేసుకొని జేఏసీ ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని ముందుకు తీసుకుపోయేటువంటి బాధ్యతని లక్ష్మణ గారు తీసుకున్నారు. ఆ క్రమంలోనే పుష్పలత గారికి కానీ, నీరజ గారికి కానీ, వీణామాధురి గారికి, నరసింహ గారికి, ఈ నలుగురు కూడా సంఘాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో భాగంగా అదనపు బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. వారితో పాటుగా అనేక మంది నాయకులు, కార్యకర్తలు, అనుభవజ్ఞులు టైం ఇచ్చి సంఘ నిర్మాణంలో, సంఘ చైతన్యాన్ని చాటడంలో, ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వడంలో ముందు బాగా నిలుస్తున్నందుకు వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ఇవాళ క్యాలెండర్ ఆవిష్కరించుకుంటున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటుగా వచ్చే సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ, మీరు మరింత పురోగమించాలని, ఐక్యంగా ముందుకు పోవాలని, అనేక వర్గాల ప్రజలకి అండగా నిలవడంలో, ధైర్యాన్ని కల్పించడంలో మీరు పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.